నీ వాక్యము నా త్రోవకు, నీ వాక్యము వెలుగును సత్యమును జీవమును ఆధారము, వెలుగును సత్యమును జీవమును ఆధారము నీ వాక్యము నా త్రోవకు.
జుంటి తేనె ధారల కన్నా మధురం మధురం నీ మాటలు. జుంటి తేనె ధారల కన్నా మధురం మధురం నీ మాటలు.
బోధించుమయ్యా ఆలకించు నేను, బోధించుమయ్యా ఆలకింతు నేను, అనుసరింతునయ్యా ఆత్మశక్తితో, అనుసరింతునయ్యా.
ఆత్మశక్తితో. అనుసరింతునయ్యా నీ ఆత్మశక్తితో.
ప్రభుతో ప్రారంభం ప్రభుతో ప్రారంభం అనే ఆధ్యాత్మిక అనుదిన ప్రార్థనా కార్యక్రమానికి ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానిస్తూ ఉన్నాం. మన జీవితానికి ఆదియు ఆధారమునైనటువంటి ఆ దేవుణ్ణి మొదట మరణించుకున్నట్లయితే ఆ దినమంతయు ఆయన కృపాక్షేమములే మన వెంట వచ్చును. మొదట వేకువనే లేవగానే మరి నీతిసూర్యుడైనటువంటి ఆయనని చూద్దాం. ఆయన మనలనైన స్వరాన్ని మనం విందాం. మన జీవితకాలమంతయు ఆయన ఆశీర్వాదములు దీవెనలు మన మీద కుమ్మరించును. యెషయా అరవై ఐదు ఇరవై నాలుగు మనం చూసినట్లయితే, వారికి ఈలాగున జరుగును, వారు వేడుకొనుక మునుపు నేను ఉత్తరం ఇచ్చెదను, వారి మనవి చేయుచుండగా నేను ఆలకించెదను. మనం చే మనవి చేయుచుండగానే ఆయన మన మనవిని ఆలకిస్తున్నాడు. కాబట్టి మరి ప్రతి దినము కూడా ఈ యొక్క అనుదిన ఆధ్యాత్మిక కార్యక్రమంలో మనం పాల్గొన్నట్లయితే మన జీవితకాలం అంతయు కూడా ఆయన మేలులను మనం పొందుకోగలము. ఆ నిత్యరాజ్యంలో వారసులుగా మనము జీవించగలం. రండి, ప్రభుతో ప్రారంభ కార్యక్రమంలో పాల్గొనండి, ఆత్మీయ మేలులు పొందండి. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక.
పాపికాశ్రయుడవు నీవే, యేసు నీవే. పాపికాశ్రయుడవు నీవే, యేసు నీవే. ఉన్నతలోకము విడచిన నీవే, ఉన్నతలోకము విడచిన నీవే. కన్యా గర్భమున పుట్టిన నీవే, యేసు నీవే. పాపికాశ్రయుడవు నీవే, యేసు నీవే. అజ్ఞాననాశన బ్రతుడవు నీవే, అజ్ఞాననాశన బ్రతుడవు నీవే. విజ్ఞానదాయక పరగురువు నీవే, యేసు నీవే. పాపికాశ్రయుడవు నీవే, యేసు నీవే.
చెదరిన పాపుల వెతికేడు నీవే, చెదరిన పాపుల వెతికేడు నీవే, చెదిరిన గొర్రెల కాపరి నీవే, యేసు నీవే, పాపికాశ్రయుడవు నీవే, యేసు నీవే. రోగిష్ఠులకు స్వస్థ ప్రదావు నీవే, రోగిష్ఠులకు స్వస్థ ప్రదావు నీవే, రోగునాథుల యొక్క మొరవిను నీవే, యేసు నీవే, పాపికాశ్రయుడవు నీవే, యేసు నీవే. నరపుత్రులకు నీతి జరిపించు నీవే, నరపుత్రులకు నీతి జరిపించు నీవే, కరము చాపి కష్టముల త్రోయు నీవే, యేసు నీవే, పాపికాశ్రయుడవు నీవే, యేసు నీవే.
క్రీస్తునందు ప్రియమైన దేవుని సంగమా, మరొక నూతన దినమును దేవుడు మనకు అనుగ్రహించాడు. ప్రభుతో ప్రారంభం, అనుదిన ధ్యానం, ఆత్మకు క్షేమం. ఈ క్షేమకరమైన ఆధ్యాత్మిక సువర్తమానములు ప్రతిదినము ధ్యానం చేస్తుండగా దేవుడు మనతో మాట్లాడుతూ మనకు ఏమి కావాలో ఆ వాక్యాన్ని ఆయనే మనకు అందిస్తూ, మన హృదయాలు సేదతీరుస్తూ, ఆయా అనుభవాల్లో అవసరమైన సందేశం ద్వారా మనకు ఉపదేశమిస్తూ మనం నడిపిస్తున్న ఆ దేవదేవుని వెంట మనం నడుద్దాం. దిన ప్రయాణమంతయు మనకు క్షేమాన్ని కలుగునట్లుగా దేవుని సహాయాన్ని కోరుకుందాం. ప్రార్థన ద్వారా మరొక దినం ప్రభుతో ప్రారంభం అనే ఈ కార్యక్రమాన్ని ప్రారంభిద్దాం. ప్రార్థించిద్దాం. కృపగల దేవా, దయగల తండ్రి, మీ పాదములకు స్తోత్రము చెల్లిస్తున్నాం నాయన. నీ ఉచితమైన దయా సంకల్పాన్ని బట్టి మమ్మల్ని ప్రేమించి ప్రోత్సహిస్తూ అనుగ్రహిస్తున్న అనుదిన ధ్యానాంశములు బట్టి ప్రభాస్తుతులు చెల్లిస్తున్నాం. నీ లేఖనాల్లోంచి ప్రభా మీరు ఒక్కొక్క కీర్తన, ఆ కీర్తనలోని భక్తుని యొక్క అనుభవాలు, ఆవేదన, దాని వెనుక తాను చాటిన విశ్వాసాన్ని వ్యక్తం చేస్తుండగా మేము కూడా మా జీవిత అనుభవాలలో వాటిని అన్వయించుకుని తద్వారా మేము కూడా ఆ భక్తుని అడుగుజాడల్లో ముందుకు సాగుటకు మీ కృప దయచేయమని మా రక్షకుడైన యేసు నామమున అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. పన్నెండవ కీర్తన మొదటి వచనం, యెహోవా నన్ను రక్షించుము, భక్తి గలవారు లేకపోయిరి, విశ్వాసులు నరులలో ఉండకుండా గతించిపోయిరి. రెండవ వచనం, అందరూ ఒకరితో ఒకరు అబద్ధములాడుదురు, మోసకరమైన మనస్సు గలవారై ఇచ్చకములాడు పెదవులతో పలుకుదురు. మరి దావీదు భక్తుని జీవిత అనుభవాల్లో నిన్నటి దినము చెప్పాను, ఆ ఆయన జీవితంలో ఏనాడు కూడా సంతోషం పొందిన అనుభవాలు ఎక్కువగా మనకు ఇక్కడ గ్రంథస్థం చేయబడలేదు. ఆయా శ్రమల అనుభవాలను ఎక్కువగా మనకు దావీదు జీవితం నుంచి మనకు చూపించారు. కాబట్టి మనము ధ్యానం చేసిన కీర్తనలన్నీ కూడా ఆ నేపథ్యంలోనే ఎక్కువగా కొనసాగుతున్నాయి. అవి కేవలము విలాపాలు, విజ్ఞాపనలు మాత్రమే కాదు, విశ్వాసాన్ని కూడా వ్యక్తపరిచేవిగా ఉన్నాయి. కాబట్టి ఆ విలాపం వెనుక విజ్ఞాపన, విజ్ఞాపన వెనుక విశ్వాసాన్ని మనము దృష్టించాలి. ఆ విశ్వాసాన్ని మనము మన వ్యక్తిగత అనుభవాలకు సాదృశ్యాలుగా స్వీకరించాలి. సో ఈ కీర్తన మిగతా కీర్తనల వలె ఆ శ్రమ అనుభవంలోంచి రాయబడ్డ ఆ కీర్తనగా భావించవచ్చు. మరి యెహోవా రక్షించుము, భక్తి గలవారు లేకపోయిరి. ఈ మాట ఇంగ్లీష్ భాషలో హెల్ప్ లార్డ్ అనే మాట, హెల్ప్ లార్డ్ అనే మాట. ఈ హెల్ప్ అనే పదం అనగా సహాయం అనే పదం చాలా సందర్భాల్లో మనం వాడుతుంటాం. కొంతమందికి ఆర్థిక సహాయం అవసరమైనప్పుడు హెల్ప్ అని అడుగుతాం. లేకపోతే కింద పడిపోయినప్పుడు పైకి లేపడానికి హెల్ప్ అని అడుగుతాం. లేకపోతే ఒక ప్రమోషన్ కావాల్సి వస్తే అధికారం దగ్గరికి హెల్ప్ అని అడుగుతాం.
సో ఈ హెల్ప్ అనే పదాన్ని చాలా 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 సందర్భాల్లో, చాలా చాలా అనుభవాల్లో వాడుతుంటాం. కాబట్టి ఇక్కడ రక్షించుము అని ఆ పదము వాడబడ్డప్పటికీ సేవ్ మీ అనే పదం కన్నా help me, help me to come out of this problematic situation, ఈ సమస్యాత్మకమైన స్థితిగతుల్లోంచి బయటికి రావడానికి నాకు నువ్వు సహాయం చేయాలి ప్రభువా. Seeking God's support or help. ఆ సమయంలో ఆయన వాడిన ఆ పదాలు మనం జ్ఞాపకం చేసుకుంటే, భక్తి గలవారు లేకపోయిరి, విశ్వాసులు నరుల్లో ఉండకుండా గతించిపోయిరి. ఈ కీర్తనకు ఒక భక్తుడు పేరు పెడతాడు, Good thoughts before bad times. Good thoughts before bad times అనగా చేదు అనుభవాల మధ్య, ఇబ్బందికరమైన అనుభవాల మధ్య మంచి తలంపులు, మంచి తలంపులు కలిగి ఉండడం. మరి ఆ టైటిల్ పెట్టడానికి ఆ రచయిత లేకపోతే ఆ సందేశకుని యొక్క భావన ఏదైనప్పటికీ కూడా మనకు చేదు అనుభవాలు కలుగుతున్నప్పుడు ఆ రిటాలియేషన్ అనే భావన కలుగుతుంటుంది. అనగా ఎదురు తిరగడం కానీ, కక్ష కానీ, లేకపోతే వారి మీదకి వారిని దూషించడం కానీ, శపించడం కానీ, శిక్షించమని కోరడం కానీ, ఇటువంటి అనుభవాలు మనకు కనబడుతూ ఉంటాయి. కానీ ఈ ఇబ్బందికరమైన కొలిమిలో పరీక్షించబడుతూ కూడా మంచి భావన, మంచి థాట్స్ తనకు రావడం. మంచి భావన ఎప్పుడు వస్తుందంటే, పరీక్షించబడే ఈ ఇబ్బంది అనగా కాల్చబడుతున్న ఆ ఇనుము లేకపోతే ఆ కాల్చబడుతున్న సువర్ణం తనను కాలుస్తున్న అగ్ని కన్నా ఈ అగ్ని పరీక్ష ద్వారా నేను నాలోని మలినాన్ని తొలగించుకుంటున్నాను, నేను పరీక్షించబడుతున్నాను, నాలోని మలినం తొలగించబడుతుంది, నేను పవిత్రమైన పవిత్రమైన సువర్ణముగా మార్చబడుతున్నాను, పవిత్రమైన సువర్ణంగా మార్చబడుతున్నాను. సో నన్ను కాలుస్తున్న ఈ అగ్ని నాకు మేలు చేస్తుంది, నాకు మేలు చేస్తుంది. What a beautiful thought అండి. నన్ను పడి నా నాకు కలుగుతున్న ఈ శ్రమలన్నీ కూడా నన్ను ఆ పవిత్రునిగా చేయడానికి, లేకపోతే నన్ను పర్ఫెక్ట్గా చేయటానికి, to make me perfect. So this this ఈ శ్రమలన్నీ కూడా నాలోని ఇంపర్ఫెక్షన్కి అవకాశం ఉన్న పరిస్థితులన్నీ దూరపరచడానికి దేవుడు నన్ను ఇబ్బంది కొలుములో పరీక్షిస్తున్నాడు.
సో ఈ భావన నేపథ్యంలో accepting the suffering or inviting the troubles in his life so that he may be purified according to the will of God. నన్ను పిలిచిన నా దేవునికి అనుకూలమైన రీతిగా నేను మలచబడటానికి, నాలోని మలినాన్ని తొలగించడానికి దేవుడు అనుమతించిన శ్రమలు, దేవుడు అనుమతించిన శ్రమలు. సో ఆదామును బట్టి అందరం కూడా ఆ మలినపు అనుభవాల మధ్య జన్మించాము, జీవిస్తున్నాం. ఏ భేదము లేదు, అందరూ పాపం చేసిన వారే. పాపంలోనే నా తల్లి నన్ను గర్భమున ధరించింది అంటాడు పౌలు భక్తుడు. దావీదు కూడా అంటాడు ఆ తర్వాత కీర్తనలలో. సో అటువంటి మలినపు అనుభవాల మధ్య మరి మీలో కొంతమంది స్త్రీలకు తెలుసు, లేకపోతే నర్సింగ్ డాక్టర్స్ ప్రొఫెషన్లో ఉన్న వారికి తెలుసు, బిడ్డ జన్మించిన వెంటనే ఒక రకమైన ఆ ఫంగస్తో ఆ చూడటానికి కూడా ఇబ్బందిగా ఉండే రీతిగా ఆ గర్భంలోంచి బయటికి వస్తారు. ఆ బిడ్డను శుభ్రం చేసి ఆ మలినాన్ని అనగా అంటుకుని ఉన్న ఆ ఫంగస్ లాంటి ఆ దాన్ని మొత్తాన్ని శుభ్రం చేసి తల్లికి అందిస్తే, తల్లికి కానీ తండ్రికి కానీ బంధువులు కానీ అందిస్తే వాళ్ళు ముద్దు పెట్టుకుంటారు. ఆ మలినంతోనే అలాగే ఇస్తే ఆ తల్లి తండ్రి హత్తుకొని ముద్దు పెట్టడం కొద్ది కష్టం. ఆ రీతిగానే మనము జన్మత మలినంతో జన్మించబడ్డాం, పాపంతో జన్మించబడ్డాం. So unless until you are examined by God, దేవుని చేత దేవుని అగ్ని పరీక్షకు నువ్వు నిలబడకపోతే, ఆ అగ్ని పరీక్ష చేత పరీక్షించబడకపోతే, ఆ పరీక్ష అనుభవం ద్వారా నీవు తట్టుకొని నిలబడగలిగితే, అనగా కాలి బూడిదైపోతే that's different issue. ఆ ఆ పరీక్షలో నువ్వు నిలబడకపోతే, అనగా నీలో మలినమే ఉంటే కాలిపోతావు. నీలో మేలిమి బంగారం ఉంటే ఈ మలినమంతా కరిగిపోతుంది, బంగారం నిలుస్తుంది. నీలోని బంగారాన్ని దేవుడు కోరుకుంటాడు, నీలోని బంగారాన్ని కోరుకుంటాడు. ఇంకొక మాటలో చెప్పండి, ఆదాము ద్వారా కలిగిన ఆ మలినము తొలగించబడ్డప్పుడు దైవ నిర్మితమైన మనిషి లోపల ఉంటాడు. ఆయన కావాలి. తన పోలిక చొప్పున తన స్వరూపమందు రూపకల్పన చేసి తన జీవవాయువును ఊదిన ఆ మనిషి కావాలి దేవునికి. ఆ మనిషి కొరకు ఆదాము అవ్వల ద్వారా అంటబడ్డన్నటువంటి ఆ మలినాన్ని దూరపరచడానికి ఈ పరీక్షలు.
సో దావీదు జీవితంలో యెహోవా రక్షించుము, హెల్ప్ లార్డ్ అనే మాట, సహాయం చేయి ప్రభా, రక్షించు ప్రభా. సో ఈ పరీక్షలన్నీ కూడా నా లోని మలినాన్ని తొలగింపు చేసి, పాపాన్ని తొలగింపు చేసి పరీక్షించడానికి అని భావిస్తున్నాడు. కాబట్టి అగ్నిలోంచి బయటికి రమ్మని కాదు, అగ్నిలో ఉండగా కూడా నీవు నన్ను రక్షించాలి. షడ్రక్ మెషక్ అబేద్నెగోలను ఏ రీతిగా నీవు రక్షించావు, అగ్నిలో ఉండగా, అగ్ని చేత పరీక్షించబడుతుండగా కనీసం అగ్ని వాసన కూడా వారిని అంటకుండా, వెంట్రుక కూడా వారిని కాలకుండా అగ్నిలో ఉండగా కాపాడిన దేవుడు నీవు. ఒకసారి ఆలోచించారు ఎప్పుడన్నా కానీ. వారిని పడవేసిన వారే కాలిపోయారండి. వీరి యొక్క మాటలు బట్టి, వీరి యొక్క స్పందన బట్టి అగ్నిని ఏడంతలు అధికం చేస్తాడు. ఆ వేడికి తట్టుకోలేక వేయటానికి వెళ్ళిన వారు పాడి కాలిపోయారు. వీళ్ళు హాయిగా సంచరిస్తూ పెరడ్ చేస్తున్నారు. అక్కడ పొద్దున్నే మార్నింగ్ వాకింగ్ పోయినట్టు పోతున్నారు, వారితో పాటు నాలుగో వ్యక్తి. That's how that's how so అగ్నిలో ఉండగా అగ్నిలోంచి బయటికి తెమ్మని కాదు. సో నేను పరీక్షించబడుతున్నప్పుడు, అగ్నిలో పరీక్షించబడుతున్నప్పుడు నీవు నన్ను కాపాడుతూ ఉండాలి, కాపాడుతూ ఉండాలి, నశించిపోకుండా కాపాడుతుండాలి, నాశనం కాకుండా కాపాడుతుండాలి. నాకు ఆ నిరీక్షణ ఉంది. ప్రభువా సహాయం చేయి, ప్రభువా రక్షించు. ఆ రక్షణ అనే భావన ఆడ కనబడుతూ, మరి సిచ్యుయేషన్ మే బి డిఫరెంట్, పరిస్థితులు వేరు కావచ్చు. ఆనాడు ఆ భక్తుని యొక్క పరిస్థితి వేరు, ఈనాడు నీ పరిస్థితి వేరు. ఆనాడు అతని పరీక్షలు వేరు, నీ పరీక్షలు వేరు. ఆయన పరీక్షించబడుతున్న విధానం కానీ పరిస్థితులు కానీ వేరు. సౌలు చేత తరమబడుతున్నాడు, అబ్షాలోము చేత తరమబడుతున్నాడు, శత్రువుల చేత మరి ఆ హింసించబడుతున్నాడు. Circumstances may be different to you. Same situation నీ కుటుంబంలో నా కుటుంబంలో ఉండాలని లేదు, కానీ పరీక్ష మాత్రం ఉంది. ఒక విశ్వాసివి అన్న భావన నీకుంటే నీకు తప్పనిసరిగా పరీక్ష ఉంటుంది. ఒకవేళ నువ్వు పరీక్షించబడ్డం లేదంటే నీవు వ్యర్థమని, నీవు పరీక్షించబడినా, నీవు నువ్వు నువ్వు ఆ పరిశోధించబడినా, నీవు పరీక్షించబడినా, నీవు పరిశుద్ధపరచబడవని దేవునికి తెలిస్తే he leaves, వదిలేస్తాడు అంతే, చెత్తలో పడేస్తాడు. He will not waste his time in examine you when he knows that you are a waste fellow.
అలా కాకుండా ప్రభువా, నాలోని వేస్ట్ తొలగించిన ఆయన, నాలో నీ ఆకారం ఉంది కదా ప్రభువా, నీ ఆత్మ ఉంది కదా ప్రభువా, నా ఈ వేస్ట్ని తొలగించి ఈ ఫెలోను నీ ఫెలోగా వాడుకో ప్రభువా. Don't leave me as a waste fellow. ఈ భావన, ఈ ప్రార్థన మనకు కావాలి. ప్రభువా యెహోవా నన్ను రక్షించు, నన్ను రక్షించు. మిగతా మాటలు చాలా చక్కని మాటలు అక్కడ రాయబడ్డాయి. కానీ ఈ మాటలు, ఈ ఒక్క మాట మనం తీసుకుంటే నీ జీవితంలో, నా జీవితంలో, whatever circumstances you and me be me may be facing, కొన్నిసార్లు ఆర్థిక ఇబ్బందులు ఉంటాయి, కొంతమందికి ఉద్యోగ సంబంధించిన సమస్యలు ఉంటాయి, కొంతమందికి అవమానకరమైన పరిస్థితులు ఉంటాయి. రీసెంట్గా ఒక సోదరి గురించి నేను చెప్పాను, ఆఫీస్లో చాలా అవమానకరంగా మాట్లాడుతున్నారని చెప్పేసి. ఆ సోదరికి చెప్పిన కొంత ఆ ప్రోత్సాహకరమైన మాటలు బట్టి ఆమె అక్కడ ప్రవర్తించిన ప్రవర్తన నేపథ్యంలో అప్పటి వరకు బాధించి శోధించి అవమానంగా మాట్లాడిన వాళ్ళు నోరు మెద పరిస్థితికి మారారని మరలా నేను విన్నాను. That's how happens. ఆ పరీక్షలో నువ్వు నిలబడితే నీ శత్రువులు లయమైపోతారు. ఆ పరీక్షలో నువ్వు నిలబడకపోతే నీ శత్రువులు నిన్ను కబలిస్తారు. That's it. కాబట్టి నువ్వు నిలబడాలంటే ఆయన సహాయం కావాలి. అగ్నిగుండంలో నువ్వు కాల్చబడకుండా నువ్వు స్థిరంగా ఉండాలంటే ఆయన నీకు కావాలి. ఆయన నీకు కావాలి. నీతో ఉండాలి, నీలో ఉండాలి. దానికి నీవు అడగాలి, నీవు కోరుకోవాలి, విజ్ఞాపన చేయాలి, దేవుని సహాయాన్ని కోరుకోవాలి. ప్రభువా యెహోవా నన్ను రక్షించు, నన్ను రక్షించు. కొత్త నిబంధనలో ఈ రక్షణ అనే మాట వేరే భావంతో వచ్చింది, సాల్వేషన్. కానీ పాత నిబంధనలో ఈ రక్షించుమనే మాట విడిపించుము, లేకపోతే సహాయం చేయము, ఈ సమస్యలోంచి, ఈ కష్టం నుంచి, ఈ బాధ నుంచి, ఈ బలహీనత నుంచి నన్ను బయటికి తీసుకుని రా అనే అభ్యర్థన అభ్యర్థన చాలా స్పష్టంగా కనిపిస్తుంది. సో నేటి కాలంలో whatever circumstances, whatever situations, whatever problems you may be facing, request God to come and support you, To come and stand beside you. నీ ప్రక్కన నిలవమని అడుగు, సహాయం చేయమని అడుగు. ఆపత్కాలంలో నమ్ముకొనదగిన సహాయకుడండి. విడిచిపెట్టేవాడు కాదు, విస్మరించేవాడు కాదు. విశ్వాసం నీ నీదైతే సహాయం ఆయనది. విశ్వాసంతో అడుగుదాం, సహాయం పొందుదాం. తద్వారా దేవుని చేత ప్రేమించబడే వారం అనే భావనలో మనము ముందుకు కొనసాగుదాం. ప్రార్థన చేద్దాం. కృపగల దేవా, దయగల తండ్రి, మీ పాదములకు స్తోత్రము చెల్లిస్తున్నాం నాయన. నీ ఉచితమైన దయా సంకల్పాన్ని బట్టి మరొకసారి ప్రభా నీ వాక్యాన్ని చేతపట్టుకుని నీ బిడ్డలతో కలిసి మాట్లాడుతుండగా మాకు ఉపదేశించేది నీవు కనుక, మా స్థితిగతులు నీకు తెలుసు కనుక, ఏ స్థితిగతుల మధ్య మేము ఉన్నామో నీకు ఎరుక కనుక, ఆ స్థితిగతులోంచి విడిపించే శక్తి మీకే ఉంది కనుక ప్రార్థన చేస్తూ మీ సహాయం దయచేయమని మా రక్షకుడైన యేసు నామమున అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన ఈ వాక్యం బిడ్డలకు, వాక్యాభిలాషులకు సదా తోడైయుండును గాక. ఆమేన్. God bless you. దేవుడు దీవించును గాక.